హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి పులిహోర అండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చింతపండు పులిహోర చేసుకుంటాము, అలా నిమ్మకాయ పులిహోర చేసుకుంటాము, మామిడికాయ సీజన్ అప్పుడు మామిడికాయ పులిహోర చేసుకుంటాము, అలానే ఉసిరికాయ పులిహోర కూడా చేసుకుంటాం కదా. అలానే నేను ఈరోజు అయితే gongura pulihora recipe అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ముందుగానే ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అలానే తెలిసిన వాళ్ళ పక్కన హౌస్ వాళ్ళు అయితే ఈ వీడియో చూసారంటండి. కార్తీక పౌర్ణమి రోజు మేమైతే ఈ రెసిపీ చేసుకున్నాము. వాళ్ళు చూసి ఫుల్ రెసిపీ అప్లోడ్ చేస్తే బాగుండు కదా అని చెప్పి అడిగారంట. సో నేను ముందుగా అనుకున్నాను చేయాలి అని చెప్పి, ఇప్పుడైతే ఈరోజు ఈ వీడియోని అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం బాయిల్ చేసుకొని రైస్ని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలానే ఆయిల్ అనేది యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. దీని మీద కొంచెం మూత ఏదన్నా పెట్టి కవర్ చేయండి, లేదంటే రైస్ అనేది మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ లోపు మనకి కావాల్సిన మిగిలిందంటే ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మనకి గోంగూర కావాలండి. గోంగూరని శుభ్రంగా ఒలిచేసుకొని మట్టి అలా ఏం లేకుండా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం మెంతులు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసరికి మినపప్పును వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలను కూడా యాడ్ చేసుకోండి. మనకి మిరియాలు వేసుకోవడం వల్ల అక్కడక్కడ ఘాటు తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అలానే కొంచెం ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు. తర్వాత దీంట్లోకి ఒక 5-6 ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ మనకి మంచిగా దోరగా వేగేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. మాడనివ్వకండి, మాడిందంటే మనకి పులిహోర టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోండి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి, పొడిలాగా సారీ. చూడండి, పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ are 2 table spoon oil వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి గోంగూర అంతా కూడా వేసేసుకోండి. తర్వాత దీంట్లోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి వాటర్ కంటెంట్ అనేది ఏమీ లేకుండా గోంగూర అంతా మొత్తం దగ్గరికి అయిపోయేలాగా కుక్ అవ్వాలండి. చింతపండు కూడా మనం దీంట్లోనే కుక్ చేసుకుంటే మెత్తగా అది కూడా కుక్ అయిపోతుంది. ఇలాగ ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా పొడి రెడీ చేసుకున్నామండి. దానికోసము మిక్సీలో వేసుకొని మెత్తటి పొడిలాగా ఇలా చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే ఒక ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. పులిహోర కాబట్టి నార్మల్గా ఎప్పుడు ఎలా చేసుకుంటాం పులిహోరకి అలానే వేసి దాంట్లో కొంచెం వేరుశనగ గుళ్ళు, అలానే కొంచెం ఆవాలు, తర్వాత వచ్చేసరికి ఎండుమిర్చి, మీకు పచ్చిమిర్చి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోండి. అలానే ఎండుమిర్చి కూడా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అలానే పసుపును కూడా వేసుకోండి. మన ఆయిల్ ఫ్రై అయిందంటే పసుపు అనేది పచ్చివాసన అనేది ఏం లేకుండా ఉంటుంది. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత గోంగూర అనేది మనం మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లాగా. ఆ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో అయితే వేసేసుకోండి. వేసుకొని దీంట్లో మొత్తం ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి కలిసిపోయేలాగా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ గోంగూర అనేది కుక్ అయింది కాబట్టి కొంచెం మనకి అవన్నీ దాంట్లో మిక్స్ అయిపోయేలాగా ఉంటే సరిపోతుంది. మనం ముందుగా రైస్లో మనం ఆయిల్ సాల్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి ఈ పొడి అలానే గోంగూర పేస్ట్ కలుపుకున్న తాలింపు అంతా కూడా మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసుకోండి రైస్ పులుపు తగ్గట్లు సరిపోయిందా లేదా చూసుకొని దాన్ని బట్టి రైస్ అనేది కలుపుకోండి. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.